అంటే విశాల్ గున్నీకి సంబంధించిన దాంట్లో ఒక పెద్ద క్రైమ్ ఒకటి జరిగింది. ఆయన చేసింది కాదు, ఆయన చేత చేయించబడినటువంటి క్రైమ్ గురించి ఆయన చెప్పాడు. ఆ క్రైమ్ ఎలాంటి క్రైమ్ అంటే, ఒక రకంగా ఆయన పోస్టింగు, ఆయన విశాఖ విజయవాడ నుంచి విశాఖకి వెళ్ళేటువంటి పోస్టింగ్కి సంబంధించి ట్రాన్స్ఫర్ జరిగింది, కానీ రిలీవ్ చేయలేదు. ఈ జత్వానీని తీసుకొచ్చి లోపల వేసేస్తే, రిమాండ్ చేసేస్తే నిన్ను రిలీవ్ చేస్తాము. బ్లాక్మెయిల్. ఒక ఎస్పీని ఒక డీజీ, ఇంటెలిజెన్స్ చీఫు సీతారామాంజనేయులు గారు బ్లాక్మెయిల్ చేశాడు, బెదిరించాడు, భయపెట్టాడు. పెట్టి ఆయన చేత జత్వానీని తీసుకొచ్చి నిబంధనలకు విరుద్ధంగా చట్టాన్ని అతిక్రమించి, న్యాయాన్ని అతిక్రమించి తీసుకొచ్చి ఆమెను రిమాండ్ చేస్తే పన్నెండో తారీఖు రిలీవ్ ఇస్తే పదమూడో తారీఖు పోయి ఆయన వైజాగ్ పోయి జాయిన్ అయ్యాడు. లేకపోతే నీ ఉద్యోగం లేదు, నీకు జాబ్ లేదు, నిన్ను ఇక్కడే ఉంచుతాము, ఇంకా నయ్యం నిన్ను కూడా ఒక కేసులో ఇరికిచ్చి లోపలేస్తాము. ఏవి అంటే చూస్తున్నారు కదా, అంతకుముందు జనవరి ముప్పై ఒకటో తారీఖు తర్వాత జరిగినటువంటి అంశాలు ఇవన్నీ.
అవునండి.
మరి అంతకుముందు నాలుగు నెలల ముందు, ఐదు నెలల ముందు చంద్రబాబు నాయుడు గారిని లోపలేశారు కదా.
ఎస్,
ఒక ప్రతిపక్ష నేతనే మేము లోపల వేయగలిగాము, ఏమనుకుంటున్నాం మేమంటే, అందుకని మేము చెప్పింది మీరు చెయ్యాలని చెప్పని చేయించారు. Number one. Number two, మరి అదే పోస్టింగ్కి వెళ్లకుండా ఉండటానికి ఆయన్ని ప్రలోభ పెట్టారు, ఏది పోస్టింగ్కి నేను వెళ్లకుండా ఆపుతామని.
ఆపుతా.
నెంబర్ టూ అంటే అంతకుముందు ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళని కూడా మేము ఎరాజ్ చేసాము, మేము ఏమైనా చేయగలుగుతాం, నిన్ను కూడా ఏమైనా చేయగలుగుతాం, నువ్వేదో మంచి ఆఫీసర్ అనుకుంటున్నావేమో, నీకు పోస్టింగ్ కావాలంటే, నువ్వు విశాఖ వెళ్ళాలనుకుంటే, లేదా ఇక్కడి నుంచి రిలీవ్ కావాలనుకుంటే, భవిష్యత్తులో నీ మీద కేసులు రాకుండా ఉండాలని అనుకుంటే, లేదా పాత కేసుల్లో నిన్ను ఏదన్నా ఇరికిచ్చి నిన్ను లోపల వేయకుండా ఉండాలని అనుకుంటే, నువ్వు ఆ జత్వాని తీసుకొచ్చి ఆ హీరోయిన్ని లోపలేసేయని చెప్పని లోపలేయించేటువంటి ప్రక్రియకి డీజీ సీతారామాంజనేయులు గారు సీఎంఓ వేదికగా, చీఫ్ మినిస్టర్ ఆఫీస్ వేదికగా అక్కడికి కాంతిరాణా టాటాని ఈయన్ని పిలిపించి ఆదేశాలు ఇచ్చి ఆయన చేత టికెట్లు బుక్ చేపించి, టికెట్లు కూడా నిబంధనలకు విరుద్ధంగా బుక్ చేశారు, వితౌట్ పర్మిషన్ బుక్ చేశారు.
విశాల్ గున్ని పిలిపించు.
ప్రభుత్వం దగ్గర నుంచి ఆ టికెట్స్ బుక్ చేయించుకోవాలి, పోలీస్ ఆఫీ హయ్యర్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళు రికార్డెడ్ ఎవిడెన్సెస్ తీసుకోవాలి. అవన్నీ లేకుండా వీళ్ళు డైరెక్ట్గా బుక్ చేసుకోవటం, ఈ కాంతిరాణా టాటా బుక్ చేయటం, వీళ్ళు వెళ్ళటం, మళ్ళీ తీసుకురావటం, ఇవన్నీ చేయటం జరిగినటువంటి ప్రక్రియను చూసిన తర్వాత ఎంతటి దురాగతాలకి, ఎంతటి పాపాలకి, ఎంతటి నీచాలకి, ఎంతటి దుర్మార్గాలకి, ఎంతటి అన్యాయాలకి పాల్పడ్డారు గత ప్రభుత్వంలో ఒక ఆఫీసర్ స్థాయిలో అంటే మనం చంద్రబాబు నాయుడు గారి కేసు చూసినప్పుడే ఏంది ఇంతటి అన్యాయం చేస్తున్నారు, ఇంత దుర్మార్గం చేస్తున్నారేంటి, అసలు సంబంధం లేని కేసులు ఇలా ఇరికిస్తున్నారేంటని మనం ఏదైతే మనం భావించామో అది చంద్రబాబు నాయుడు గారి విషయంలోనే కాదు, ఎంతోమంది విషయంలో.
ఎస్
అది జత్వానీ కావచ్చు, అని ఒక ఎస్పీని ఒక ఐపీఎస్ని బ్లాక్మెయిల్ చేస్తారా?
యా
సీనియర్ ఆఫీసర్సు బ్లాక్మెయిల్ చేసి ఆయన చేత నేరం చేయిస్తారా? ఇంక అంతగా అంత దానికి ఇకన అసలు ఇంతకంటే ఇంకా దొంగలు నయ్యం కదా, టెర్రరిస్టులు నయ్యం కదా, ఇంతకంటే దుర్మార్గాలు ఇంకేమైనా ఉంటాయా? ఆయన ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్లో ఇవన్నీ పొందుపరిచారంట. ఎందుకంటే ఆయన కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏమనండి, మాతో పాటు విశాల్ గున్ని గారు రమ్మన్నారు, వెళ్ళిపోయాము, మాకందరి టీంని ఇచ్చారు, మేము వెళ్ళిపోయాము, ఆడున్నాము, పట్టుకొచ్చాము, ఆయన అయితే అక్కడ రాలేదు, ఆయన అక్కడ నుండి ఫోన్లో ఆపరేట్ చేశాము, ఈ టైం ఈ టైం కమ్యూనికేషన్ జరిగింది, ఈ టైంలో వెహికల్లో వెళ్ళాము, ఈ టైం నుంచి లిఫ్ట్ చేసాము, తీసుకొచ్చాము అని చెప్పని ఇదంతా కూడా ప్రక్రియ జరిగిందని చెప్పి చెప్పేశారు.
అంతే. అవును అవును
మరి ఆయన స్టేట్మెంట్ ఆయన ఇచ్చేశాడు. నాకు తెలిసి అప్పట్లో సిపిగా ఉన్నటువంటి ఐజీ కాంతిరాణా టాటా కూడా త్వరలో ఆయన కూడా రిపోర్ట్ ఇచ్చేస్తారు, సార్ నా మాదేం లేదండి, ఆయన పిలిపించి మీరు వెళ్ళాల్సింది అన్నాడు, వెళ్ళకపోతే కుదరదన్నారు, అందుకని మా జ్యుడిషియల్ పరిధిలో కేసు కాబట్టి అందుకని మేము ఏదో ఇన్వాల్వ్ అయ్యాము, బట్ నా పొరపాటు ఏదైనా ఉంటే క్షమించండి, బట్ చేయించిందంతా కూడా సీతారామాంజనేయులు గారే అని చెప్పని చెప్పేయటం జరిగిద్ది.
ఎస్ మొత్తం చేయించింది ఆయనే సీతారామాంజనేయులు
అది జరిగిన తర్వాత అందరూ స్టేట్మెంట్లు అన్నీ కూడా సీతారామాంజనేయుల మెడకి ఏంటి
చుట్టుకుంటాయి.
చుట్టేసుకునే పరిస్థితి వచ్చేసిద్ది. సరే, ఆయన ఖచ్చితంగా సీతారామాంజనేయులు అరెస్ట్ అవ్వక తప్పని పరిస్థితి అయితే ఏర్పడిద్ది.
ఇప్పుడు ఆయన కూడా దీని వెనకాల
ఆయన కూడా Rajahmundry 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 Sneha block number
Sneha block central jail number number
ఒక నెంబర్ ఇస్తారు కదా, ఏదో నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్కి ఆయన వెళ్ళక తప్పదు.
yeah
లేకపోతే ఆయన కూడా అప్రూవర్గా మారి, సీతారామాంజనేయులు కూడా అప్రూవర్గా మారి, సార్ మాదేం లేదండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు లేక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఈ రకంగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది, వారు ముఖ్యమంత్రిగా లేకపోతే అడ్వైజరీగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా చేత ఈ రకంగా చేయించారు, లేదంటే మిమ్మల్ని నన్ను డీజీని చేస్తా అన్నారు, డీజీపీని, అందుకని డీజీపీ చేస్తారన్నటువంటి ఉత్సాహంతో నేను తప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
వెనకాల yes
ఈ ఒక్క కేసులోనే కాదండి, జత్వానీ కేసులోనే కాదు, నా చేత చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో కూడా మా చేత తప్పు చేయించారు, మా చేత నేరం చేయించారు, మా చేత క్రైమ్ చేయించారు, మేము అది తప్పు అని చెప్పినా కానీ మీరు చేయాల్సిందని చెప్పని చేయించారు, అవన్నీ కూడా నా చేత చేయించారు అని కానీ చెప్పి అప్రూవర్గా మారితే అప్రూవర్గా మారితే అప్పుడు ఆయన కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో స్నేహ బ్యారక్కి వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా ఆయన ఇక్కడ ఇంట్లో కూర్చొని ఇడ్లీ టిఫిను చక్కగా ఆయన పని ఆయన కొనసాగించుకునేటువంటి పరిస్థితి ఏర్పడవచ్చు.
yeah yes
ఎందుకంటే టూ ఇయర్స్ సర్వీస్ ఉందనుకుంటా ఆయనకి. మరి లేని పక్షంలో అంటే డీజీ క్యాడర్ గురించి అలా మాట్లాడకూడదు, కానీ ఆయన చేసినటువంటి క్రైమ్ అలాంటిది, ఆయన నడిచినటువంటి విధానం అలాంటిది. ఆయన అంటే ఎవరు కూడా తప్పు చేసినా కానీ ప్రశ్నించాలని అనుకోవటం తప్పు.
yeah.
ఆయన ఆ రోజు నీకు నడుస్తుంది కాబట్టి నువ్వు ఎంతటి క్రైమ్ చేయాలనుకుంటే అంత క్రైమ్ చేసేసి ఈరోజు మరలా నాకేం తెలియదు నేను అమాయకుడినానంటే కుదరదు. నువ్వు క్రైమ్ చేశారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసింది చాలా చట్టవిరుద్ధమైనటువంటి పని.
ఎస్
జత్వానీ కేసులో అదే చేశారు, చంద్రబాబు నాయుడు గారి కేసులో కేసులో మీరు చేసింది పాపం, అందుకనే మీకు ఈరోజు ఈ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి అలాంటిది ఆ ఇష్యూలో మరి ఆయన వాళ్ళ పేర్లు చెబితే మరి వాళ్ళే వస్తారు, లేదంటే సీతారామాంజనేయులు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చక్కగా తప్పని పరిస్థితుల్లో ఆయన అక్కడ ఉండాల్సిందే.
యా యా
అది మూడు నెలలు ఉంటారా, ఆరు నెలలు ఉంటారా, యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు నుంచారు కాబట్టి యాభై నాలుగు రోజులు ఉంటారా లేకపోతే ఇంకెక్కువే ఉంటారా అనేటువంటిది ఇక తర్వాత జరిగేటువంటి క్రమంలో జరిగిద్ది. ఎందుకంటే ఇప్పుడు సీతారామాంజనేయులు గారు జైల్లో ఉంటే ఎవరు వస్తారండి? ఎవరు వచ్చి ఆయనకి అన్యాయం జరిగిందని ఎవరు వచ్చి పోరాడతారు బయట? ఎవరు ఏ లీగల్ టీం వచ్చి పనిచేసిద్ది? ఎవరు వచ్చి ఆయన మీద ఆయన న్యాయం చేశాడు, ధర్మం చేశాడు, చట్ట ప్రకారం చేశాడు అని ఎవరు చెప్తారు?
అంటే వాళ్ళకున్న లీగల్ టీం ఉంది కదా సార్, పొన్నవోలు.
వస్తుంది. అంటే నేను అంటుంది ఆ fight చేయటానికి సమాజంలో నేరము న్యాయము మంచి చెడు అనేది ఉంటుంది కదా.
Yeah yes
ఆయన తప్పు చేశాడనేది ఇంతకంటే క్లియర్గా ఎస్టాబ్లిష్ ఇంకేముంటుంది?
yes
తప్పు చేశారంటే బెయిల్ ఇవ్వండి అని అడగాలి.
యా
అంటే నేను అంటుంది అటువంటి మరి దానికి ఆయన ఎంతవరకు సిద్ధం అవుతాడు అనేటువంటిది చూడాలి. రెండో అంశం, నాకు ఈ కుక్కల విద్యాసాగరు పోలీసులు దొరకట్లేదండి,
అజ్ఞాతంలో ఉన్నారు.
అజ్ఞాతంలో లేడు, పారిపోయాడు. కుక్కల విద్యాసాగర్ ఇప్పుడు దొరకట్లేదు. ఆయన ఆయన కోసము వెతుకుతున్నారు.
ఎస్
దాదాపు నాలుగు టీమ్స్ వెతుకుతుంటే ఆయన ఎక్కడున్నాడో కనపడట్లేదు. ఆయన బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉన్నాడా లేక ఇంకెక్కడన్నా ఉన్నారా, ఆయన ఎక్కడ దాపెట్టారా అనేటువంటి తెలియదు. కానీ మొత్తానికి ఇప్పుడు కుక్కల విద్యాసాగర్ అసలు దేశంలోనే ఉన్నాడా ఇంకెక్కడికైనా పారిపోయాడా తెలియదు. త్వరలో లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేయబోతున్నారు.
yes
ఆయన ఎక్కడన్నా ఉంటే కుక్కల విద్యాసాగర్ ఎవరికైనా కనిపిస్తే ఎక్కడైనా వెంటనే ఆంధ్రప్రదేశ్ పోలీస్ చీఫ్కి డీజీపీ ద్వారకా తిరుమలరావు కానీ, ఇంటెలిజెన్స్ చీఫ్ మహేష్ చంద్ర లడ్డా గారికి కానీ, లేక ఇతర పోలీస్ అధికారులకు కానీ, లేక వీలైతే అవకాశం ఉంటే మహా న్యూస్కైనా కానీ తెలియజేస్తే మేమైనా కానీ కెమెరా ఎత్తుకొని వచ్చి మేమైనా కానీ ఇన్వెస్టిగేషన్ చేయడానికి సిద్ధంగానే కనుక్కునేటువంటి ప్రయత్నం చేస్తాం.
yes
పలానా దగ్గర ఇంటర్వ్యూ ట్రై చేయొచ్చు కదా విద్యాసాగర్ది, ఈ టైంలో విద్యాసాగర్ ఇంటర్వ్యూ కూడా బాగుంటుంది కదా, ఏంటి జత్వానికి ఆయనకు ఉంది, ఆయన ఏం చెప్తాడు అది కూడా తెలుసుకోవచ్చు కదా, ప్రజలకు తెలియజేయొచ్చు కదా, బాధ్యత ఉంది కదా మనకి, అందుకని మేమైనా వస్తామని చెప్పని తెలియజేస్తున్నాం.
yeah
మరి ఇదే కుక్కల విద్యాసాగర్ అట ఈ కేసుకు ముందు అంటే ముప్పై ఒకటో తారీఖు ముందు వారం రోజుల ముందో మూడు రోజుల ముందో కుక్కల విద్యాసాగరు అట్లాగే ఎవరైతే ఈ కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొన్న జిందాల్ special ఫ్లైట్లో వచ్చారట విజయవాడ.
yeah yeah
వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారట. కలిసిన తర్వాత ఒక మూడు గంటల మీటింగ్ జరిగిన తర్వాత ఆ మీటింగ్కి అప్పుడున్నటువంటి ఒక సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా పిలిచి తర్వాత ఆ డిస్కషన్ జరిగిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళిద్దరూ మళ్ళీ స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళిపోయారట.
అంటే టాస్క్ ఏం జరిగింది? మూడు రోజుల ముందు వాళ్ళు రావటం, సీఎంతో మాట్లాడటం, సీఎం ఆ టాస్క్ వేరే వాళ్ళకి అప్పచెప్పటం, వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోవటం, తర్వాత వీళ్ళు ఇంటెలిజెన్స్ చీఫ్ని పిలవటం, సీతారామయ్యని, ఆయన మిగిలిన ఐపీఎస్ అధికారిని పిలవటం, వాళ్ళకి టాస్క్ ఇవ్వటం, వాళ్ళు కింద వాళ్ళకి టాస్క్ ఇవ్వటం, కింద వాళ్ళు ముంబై పోవటం, తీసుకురావటం, ఎత్తుకురావటం, అరెస్ట్ చేయటం, రిమాండ్ చేయటం, ఆమెను అరెస్ట్ చేయటం, ఆమెను ఇబ్బంది పెట్టడం, అమ్మాయి మీద అనేక రకాలుగా వ్యవహరించటం, ఇవన్నీ చేసేసినటువంటి పరిస్థితి కనపడుతుంది కదా. మరి ఏంటిది? ఇందుట్లో ఒక ఆఫీసర్ ఇంకొక ఆఫీసర్ని బెదిరించటం, ఐపీఎస్ని మీకు పోస్టింగ్ కావాలంటే ఈ పని నేరం చేయని చెప్పటం, అంతే కదా. మర్డర్ చేయమంటాం కదా, నీకు పోస్టింగ్ కావాలంటే మర్డర్ చేయమని చెప్పాడు కదా. మర్డర్ చేయ అమ్మాయికి ఏదైనా అయితే, వాళ్ళ తల్లిదండ్రులు డెబ్బై సంవత్సరాల పైన వాళ్ళకి ఏమైనా అయితే, అంటే ఎంతటి క్రైమ్ని నడిపారు, ఎంతటి క్రూరాన్ని నడిపారు అనేటువంటి చూస్తే నిజంగా అసలు బాధేస్తుంది.
అధికారం అధికారం అనే అహంకారంతో వీళ్ళు ఇష్టారీతిన
అధికారం అనేటువంటి ఆకారం. మరి ఇప్పుడేంటి, నువ్వు నువ్వు మూడు నెలల జనవరిలో చేసావు, ఎనిమిది నెలలు అయిపోయింది, నువ్వు నీ నేరం బయటపడింది కదా, ఎందుకు చేయాలంత ఇదేంటి అంటే ఏంటి అంత జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇస్తారు ఇప్పుడు మీ కిరీటాలు?
ఈ రోజున పరిస్థితి ఏంటి అయిపోయింది. యా,
ఏమి ఇచ్చారు మీ కిరీటాలు? ఏమైంది? మీ సర్వీస్ ఎంత ఉంది? మీకు ఎంత మీకు ఎంత మంచి పేరు, మీరు రిమార్క్ వస్తుంది మీకు.
ఇంత రిమార్క్ అండి ఇది, పెద్ద మాయన మచ్చ.
ఎందుకు అంత పని చేయాల్సిన అవసరం ఏంటి అంటే మా ఇష్టం ఏం చేసేస్తామంటే ఎట్లా? ఇది ఖచ్చితంగా తీవ్రంగా సరే పరిగణిస్తున్నారు. సరే మధు,
మధు ఉన్నారు సార్.
సార్ సార్
ఏంటి కొత్త ఇంక ఎపిసోడ్లు ఇంకేమైనా వచ్చినాయా దీంట్లో కొత్త ట్విస్ట్లు?
సార్ రెండు వేల పది ఐపీఎస్ బ్యాచ్కు చెందినటువంటి విశాల్ గున్ని మూడు పేజీల లెటర్ అయితే గవర్నమెంట్కి రాశారు సార్. సో ఆయన రాసినటువంటి ఆ మూడు పేజీలలో ముఖ్యమైనటువంటి సారాంశాలు మనం ప్రధానంగా చూసుకుంటే సార్, జనవరి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు ఏం జరిగింది, ఇది చాలా కీలకం సార్. సో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఈయనను వచ్చేసి వైజాగ్ డిఐజీగా బదిలీ చేశారు. బదిలీ చేసిన తర్వాత ఆయన అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి, విధుల్లో చేరాలి. కానీ వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే అర్జెంటుగా సీఎంఓ కార్యాలయానికి రమ్మని అయితే పిలుపు వచ్చింది. ఎవరెవరిని? విశాల్ గున్ని, క్రాంతిరాణా టాటా, మీరిద్దరూ కలిసి సీఎంఓ కార్యాలయానికి, అప్పట్లో ముఖ్యమంత్రి కార్య కార్యాలయానికి రావాలంటే కూడా సీతారామాంజనేయులు ఫోన్ చేశారు. ఆ ఫోన్ చేసి మీరు వెంటనే రమ్మని చెప్పడంతో, సార్ ఇలా నేను అక్కడికి వెళ్ళాలి, అక్కడ జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడికి వచ్చి మాట్లాడు, తర్వాత ఏదైనా ఉంటే చూద్దాంలే అని చెప్పారు. సో ఇంకా పిలిచారు కాబట్టి వెళ్ళారు, అక్కడంతా కూడా మాట్లాడుకారు. అక్కడ మాట్లాడిన తర్వాత ఏం చెప్పారంటే, ఈ కాదంబరి విషయం ఏదైతే ఉందో, జత్వాని కాదంబరికి సంబంధించి మీరు ఒక ఆపరేషన్ ఉంది, చాలా కీలకమైనటువంటి ఆపరేషను. సో సీఎంఓ కార్యాలయం నుంచి చెప్తున్నామంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే చెప్తున్నాం కాబట్టి మీరు ఇది కంప్లీట్ చేసుకుని వెళ్ళమని అయితే ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా బెదిరించారో, భయపెట్టారో, బ్రతిమలాడారో, రిక్వెస్ట్ చేశారో తెలియదు సార్. మొత్తానికైతే చెప్పారు. చెప్పినట్టుగానే అక్కడ విధుల్లో వైజాగ్లో డిఐజీగా పదోన్నతి అయినా సరే వెళ్లకుండా ఇక్కడే ఉండి ఈ టాస్క్ని కంప్లీట్ చేశాడు విశాల్ గున్ని. ఈ విశాల్ గున్ని ఏదైతే విజయవాడ నుంచి Hyderabad కి వచ్చారో, విజయవాడ నుంచి Hyderabad కి వచ్చిన తర్వాత ఇక్కడ టాస్క్ ఫోర్స్ ఏడీసీ రమణమూర్తి ఎవరైతే ఉన్నారు సార్, ఆయన కూడా ఇక్కడ అటాచ్ అయ్యారు. ఇక్కడ అటాచ్ అయిన తర్వాత వీళ్ళందరూ కలిసి ఒకే ఫ్లైట్లో ముంబైకి అయితే వెళ్ళారు. అలా ముంబైకి వెళ్ళడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు అదే ఎయిర్పోర్టులో కుక్కల విద్యాసాగర్ కూడా వచ్చారు. కుక్కల విద్యాసాగర్ కూడా వచ్చి వాళ్ళందరూ కూడా అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్ ఏర్పాటు చేసుకుని శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే మాట్లాడుకొని ఈయన ఒక ఫ్లైట్కి వెళ్ళారు, ఆయన ఒక ఫ్లైట్కి వెళ్ళారు. సో విడివిడిగానే వెళ్ళారు. సో ముంబైకి ఇద్దరు ఒకే టైంలో, అంటే ఒక గంట రెండు గంటలు ఆ టైంలో గ్యాప్లో ఒకే రోజు అయితే మొత్తానికి పోలీసు విశాల్ గున్ని అదేవిధంగా కుక్కల విద్యాసాగర్ రీచ్ అయ్యారు. అక్కడికి వెళ్ళి మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ రెండు రోజుల పాటు ముంబైలో ఉన్నటువంటి విశాల్ గున్ని ఎక్కడా కూడా ఆపరేషన్లో డైరెక్ట్గా పాల్గొనలేదు సార్. ఇది చాలా కీలకం. ఆయన హోటల్లోనే ఉన్నారు, అంతా మొత్తం ఫోన్ల మీద మాత్రమే నడిపించారు. వన్స్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చారు, తిరిగి వచ్చారు, మళ్ళీ మొత్తం టాస్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, అప్పచెప్పేశారు. అప్పచెప్పిన తర్వాత ఆయన వెళ్ళారు, మా వైజాగ్ డిఐజీగా కూడా జాయిన్ అయ్యారు. ఇక్కడ కొంత కీలకమైనటువంటి విషయం ఒకటి చెప్పబోతున్నాను సార్. విశాల్ గున్ని ఈ మొత్తం పరిణామం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, బయటకు వచ్చిన తర్వాత ఆయన మనస్తాపానికి గురయ్యారంట సార్. అంటే చ అంటే ఇంటర్నల్గా బాధపడుతున్నారు, ఇదేంటి అసలు వాళ్ళు చెప్పింది చేశాను కదా, చెప్పింది చేయడం ద్వారా నాకేంటి ఇటువంటి చెడ్డ పేరు అంటే. బేసిక్గా బెంగళూరుకు చెందినటువంటి విశాల్ గున్ని చాలా వరకు కూడా ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం అంటూ ఆయనకు ఫోన్ చేస్తే వెంటనే ఆయన స్పందిస్తారు. స్పందించి ఇలా జరగడం ఏంటి, ఖచ్చితంగా న్యాయం జరగాలంటారు. కానీ ఇలా చేయడం వల్ల, అంటే ఒక కేసు విషయంలో తన చేత ఇలా చేపించడం వల్ల ఇంత డెప్త్ ఉంది అన్న విషయం నాకైతే తెలియదు. విశాల్ గున్ని కొంతమంది ఐపీఎస్ అధికారుల దగ్గర తనకు చాలా క్లోజ్ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర చెప్పినటువంటి మాటలు సార్, ఇంత డెప్త్ ఉందన్న విషయం నేనైతే అనుకోలేదు. వెళ్ళాము కేసులో భాగంగానే, ఎందుకంటే ఈయన ఎక్కడా కూడా అక్కడికి వెళ్ళలేదు, ఏదైతే కాదంబరి హౌస్కి వెళ్ళలేదు, కేవలం హోటల్లోనే ఉండి చేశారు. సరే, ఈయనకు తెలుసు తప్పు చేశారా లేదా అనేది ఆయన కూడా తెలుసు. సో మొత్తానికైతే కాస్త ఆయన డిప్రెషన్లోకి వెళ్ళారు, కాస్త బాధపడుతున్నారు. ఈ మొత్తం కేసులో ఎవరికో తగలాల్సినటువంటి దెబ్బ నాకెందుకు తగలాలి, అవసరం లేదు, నేను ఓపెన్ అప్ అయిపోతున్నాను, బయటకు వచ్చి మొత్తం జరిగిందంతా కూడా ఏం జరిగిందంతా కూడా చెప్పాలనుకుంటున్నాను అనేసి మూడు పేజీలు లెటర్ రాయడమే కాకుండా డైరెక్ట్గా వచ్చి డీజీపీని అదేవిధంగా సీఎస్ని కావచ్చు, ముఖ్యమంత్రిని కానీ కావచ్చు కలిసి వివరాలు అయితే అతి త్వరలో చెప్పే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది సార్.
Okay, right.
Yes.
Madhu.